గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా వైఆర్టీవీ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అన్న.
ఓకే.
ముఖ్యంగా కేసీఆర్ గురించి మాట్లాడాలంటే ఎన్ని మాట్లాడినా తక్కువే అన్న. తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాడినటువంటి కేసీఆర్ గారిని ఈరోజు తాజా ముఖ్యమంత్రి వర్యులు రండా అంటూ సన్నాస్ అంటూ మాట్లాడుతున్నారు. ఈ మాటల్ని అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారన్న. కేసీఆర్ స్థాయిని ఈ మాటల తక్కువ తక్కువ చేయాలని చూస్తే మాత్రం రేవంత్ రెడ్డి గారు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
Thank you అన్న.
కాబట్టి అన్న ఒక నిమిషం.
చెప్పండి చెప్పండి.
కాబట్టి ముఖ్యంగా ఇక్కడ జరగాలి చెప్పేది ఏంటంటే, మీరు ఒకవేళ కేసీఆర్ మేడిగడ్డను బూచిగా చూపిస్తూ కేసీఆర్ని పదే పదే తిడుతున్న రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ మేడిగడ్డలో కానీ కాళేశ్వరంలో కానీ ఏదైనా తప్పు జరిగితే మీ దగ్గర విచారణ సంస్థలు అన్నీ ఉన్నాయి, విచారించండి. విచారణకు కూడా సిద్ధమని ఎమ్మెల్సీ కవిత గారు శాసన మండలిలో చెప్పడం జరిగింది.
అవును.
ఇవన్నీ చెప్పినా కూడా ఏదైనా ఉంటే దోషిగా చూపించండి ప్రజల ముందు. కానీ పదే పదే ప్రతిపక్ష నాయకుల్ని టార్గెట్ చేస్తూ ఈ మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి స్థాయిలో తగదని నేను చెప్పాలనుకున్నాను మెయిన్గా అయితే. ఇంకొకటి, మీకు పరిపాలన ఇచ్చింది ప్రజలు పాలించమని ఇచ్చారు తప్పితే ప్రతిపక్షాలను తిట్టమని ఇవ్వలేదు. మీరు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చారు, వాటి మీద శ్రద్ధ పెట్టండి. వాటిని ఎలా అమలు చేయాలనే దాని మీద అనాలిసిస్ చేయండి. మీరు వంద రోజుల్లో పదమూడు గ్యార పదమూడు పదమూడు హామీలు ఇచ్చారు, వంద రోజుల్లో అమలు చేస్తామని. ఇప్పటి వరకు రెండే రెండే అమలు చేస్తున్నారు, ఇంకా పదకొండు హామీలు ఉన్నాయి. ముప్పై రోజుల టైమే ఉన్నది. ఇవి ఎట్లా అమలు చేస్తారు? వాటి మీద శ్రద్ధ పెట్టాల్సింది పోయి మేడిగడ్డ మేడిగడ్డ కుంగింది ఒకటే పిల్లర్, ఆ పిల్లర్ను చూపించి ప్రభుత్వాన్ని గత పది సంవత్సరాలుగా సుభిక్షంగా పరిపాలించిన ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఆలోచన రావడం అది మంచి పరిణామం కాదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నా.
Thank you అన్న, thank you, thank you so much, thank you so much.
ఇప్పటికైనా.
Right, Telangana ప్రజలందరికీ కూడా ఒకటే మాట, అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎవరెవరైతే కాల్